దాల్చిన చెక్కను వంటల తయారీలో ఉపయోగించడం ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. మంచి రుచి, సువాసన ద్రవ్యంగా దీనిని వాడతారనే విషయం తెలిసిందే. ఇది ఔషధంగాను చర్మ సౌందర్య సాధనంగాను ఉపయోగపడుతుంది. అనేక రోగాలను నిర్మూలించగల దాల్చిన చెక్క ఉపయోగాలేంటో తెలుసుకుందాం. దాల్చిన చెక్కలోని ఔషధ గుణాలు, తేనెలోని ఔషధ గుణాలు కలిస్తే అపర సంజీవినిలా ఉపయోగపడతాయి. స్త్రీలకు గుండె జబ్బులు రాకుండా చేయడంలో దాల్చిన చెక్క ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే కండరాల వాపును తగ్గిస్తుంది. గ్రాము దాల్చిన చెక్క పొడిని తగినంత తేనెతో కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉంటే జలుబు, దగ్గు తగ్గుతాయి. ఒక భాగం కాల్చిన దాల్చిన చెక్క చూర్ణానికి మూడు భాగాలు తేనె కలిపి రాత్రి పట్టించి ఉదయం గోరువెచ్చని నీటితో కడిగేస్తే మొటిమల సమస్య తగ్గిపోతుంది. దాల్చిన చెక్కని నిమ్మరసంతో నూరి తీసిన గంధాన్ని పట్టిస్తూ ఉంటే నల్లని మచ్చలు తొలగిపోతాయి. దాల్చిన చెక్క, సొంటి, యాలకులు, సైంధవ లవణం చూర్ణాలను సమంగా కలిపి రోజు ఆహారం తర్వాత అర గ్లాసు గోరువెచ్చని నీటితో కలిపి తీసుకుంటే అజీర్ణం, కడుపు ఉబ్బరం తగ్గిపోతాయి. దాల్చిన చెక్క, పసుపు, పొడమత్రి, నల్ల జీలకర్ర చూర్ణాలను సమంగా కలిపి ఉదయం సాయంత్రం అర చెంచా పొడిని పావు గ్లాసు పాలలో కలిపి తాగితే మధుమేహ వ్యాధి నియంత్రణలో ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు.